తెలుగు యూట్యూబ్ ప్రపంచంలో అన్వేష్ అంటే ఒక ఇన్స్పిరేషన్. జేబులో 10 రూపాయలు లేని స్థితి నుండి 100 దేశాలు చుట్టిన ఒక సామాన్యుడు గెలుపు పిలుపు ఇది. కానీ ఈరోజు పరిస్థితి వేరే. సోషల్ మీడియా వేదికగా అన్వేష్ కు వ్యతిరేకంగా మారుతుంది. ఒకప్పుడు అన్వేష్ వీడియోల కోసం వెతికినటువంటి కళ్ళే ఈరోజు ఆయన వీడియోలను అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే అతని పైన ఎంత వ్యతిరేకత వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఈరోజు అతనిపై కేసులు పెడుతున్నారు. అతను ఏ తప్పు చేశాడు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఇది అతనిలో అహంకారమా లేదా అతనిలో మానసిక ఒత్తిడికి ఒక ప్రతిరూపమా? ఈరోజు మనం ఏ పక్షం వహించకుండా అన్వేష్ ప్రయాణంలో ఎదురైన ఈ సంక్షోభం లోతుగా విశ్లేషిద్దాం. ఈ టాపిక్ లోకి వెళ్లే ముందు ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి కథకు ఒక మలుపు ఉంటుంది. అన్వేష్ విషయంలో ఆ మలుపు గరికపాటి నరసింహారావు గారు మరియు మన పురాణ పురుషులు చేసిన వ్యాఖ్యలు. నటుడు శివాజీ మరియు అనసూయల వివాదంలోకి అనవసరంగా తలదూర్చడం ద్వారా ఈ గొడవ మొదలైంది. ప్రవచనకర్త గరికపాటి గారిపై చేసిన వ్యాఖ్యలు పెద్దల పట్ల గౌరవం లేవని అందరూ భావించారు. కానీ సమస్య అంతటితో ఆగలేదు. సీతమ్మ తల్లి, ద్రౌపది వంటి పవిత్రమైన పాత్రలపై అన్వేష్ చేసిన విశ్లేషణలు కోట్లాది మంది హిందువుల మనోభావాలను గాయపరిచాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒక్కటే ఉంది. అభిప్రాయ స్వేచ్ఛ అంటే వేల ఏళ్ల నమ్మకాలను కించపరచడమేనా, లేక తన వాదనను గెలవడానికి అన్వేష్ దారి తప్పుతున్నాడా? ఫలితం వెంటనే కనిపించింది. యూట్యూబ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అన్వేష్ ఛానల్ నుండి లక్షలాది మంది సబ్స్క్రైబర్లు ఒక్క రోజులోనే తప్పుకున్నారు. ఇది కేవలం నెంబర్ల తగ్గుదల కాదు, ఇది ప్రజల తిరుగుబాటు. ఇన్స్టాగ్రామ్ లో 1.8 మిలియన్ల నుండి 1.5 మిలియన్లకు పడిపోవడం, యూట్యూబ్ లో అన్సబ్స్క్రైబ్ చేయడం, రిపోర్ట్లు కొట్టడం, ఇవన్నీ ఒక క్రియేటర్ కు హెచ్చరికలు. అన్వేష్ మాత్రం నన్ను ఎవ్వరు ఏమి చెయ్యలేరు అన్నట్లుగా వీడియోలు పెడుతున్నాడు. కానీ ప్రేక్షకులు లేనిదే క్రియేటర్ లేడనే నిజాన్ని అతను మర్చిపోతున్నాడా, లేక తనపై వస్తున్న ట్రోల్స్ ను తట్టుకోలేక అలా ప్రవర్తిస్తున్నాడా? తిరుపతి, ఖమ్మం, హైదరాబాద్ ఇలా తెలుగు రాష్ట్రాల్లో అన్వేష్ పై కుప్పలు తెప్పలుగా కేసులు నమోదవుతున్నాయి. కరాటే కళ్యాణి వంటి వారు హిందూ సంఘాలు అన్వేష్ ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇక్కడ పాయింట్ ఏంటంటే అన్వేష్ ప్రస్తుతం ఇండియాలో లేడు. కేఏ పాల్ లాగా అన్వేష్ కూడా ఒక వినోదాత్మక వ్యక్తిగా మిగిలిపోతాడా, లేక రాజకీయంగా బీజేపీ వంటి పార్టీలు దీనిపై సీరియస్ యాక్షన్ తీసుకుంటాయా? అరెస్ట్ చేయడం వల్ల దేశానికి వచ్చే లాభం కంటే ఒక క్రియేటర్ తన బాధ్యతను గుర్తించేలా చేయడం ముఖ్యం. అన్వేష్ మాటల వెనుక పబ్లిసిటీ స్టంట్ ఉంటే అది అత్యంత ప్రమాదకరం. కొందరు నెటిజన్లు ఒక ఆసక్తికరమైన పాయింట్ లేవనెత్తుతున్నారు. అన్వేష్ ఒంటరిగా విదేశాల్లో తిరగడం, నిరంతరం కెమెరా ముందు మాట్లాడడం వల్ల ఏకాకిగా మారి ఏదో ఒక రకమైన మానసిక ఒత్తిడికి గురయ్యాడా? తన నాలుకపై పుట్టుమచ్చ ఉందని, తను అంటే జరిగిపోతుందని అతను చేసిన వ్యాఖ్యలు ఒక రకమైన భ్రమను సూచిస్తున్నాయా? అన్వేష్ అరెస్ట్ అవ్వాలని కోరుకోవడం కంటే అతను మళ్ళీ సాధారణ స్థితికి రావాలని, పాత ఇన్ఫర్మేటివ్ వీడియోలు చేయాలని కోరుకునే అభిమానులు కూడా ఉన్నారు. కానీ సమాజంలో విద్వేషం నింపే వ్యాఖ్యలను ఎవ్వరూ సమర్థించలేరు. చివరగా అన్వేష్ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఒక క్రియేటర్ గా అతను నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే: విజయం ఎంత ఎత్తుకు తీసుకెళ్లినా వినయం భూమి మీదే ఉండాలి. అన్వేష్ ఈ సంక్షోభం నుండి బయటపడతారా లేక తన కెరియర్ ను ఇక్కడితో ముగిస్తారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటి? అన్వేష్ కు శిక్ష పడాలా లేక అతను మారే అవకాశం ఇవ్వాలా? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని ఇన్డెప్త్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.